నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2025 సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో 2025 పూర్తి కాబోస్తుంది. 2026 సంవత్సరం వచ్చింది కాబట్టి మరి 2026 అయినా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఇక రెండవ రాశి వృషభ రాశి వరకు 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది, వీళ్ళకి ఎటువంటి పరిహార దోషాలు ఉంటాయి, వీరు ఏ అమ్మవారిని లేదంటే ఏ దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకి కలిసి వస్తాయి, మీరు చెప్తారా?
తప్పకుండా. 2026 ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులతో వృషభ రాశి వారికి మొదటి 6 నెలలు అత్యంత అద్భుతాలు ఉండబోతున్నాయి. రెండవ అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, June వరకు సూపర్. జూలై ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, మళ్ళీ బ్యాక్ పొజిషన్కి వెళ్ళిపోవడం కానీ, లేదా కొంత ఎలాంటిదైనా అంటే గతంలో మనం ఒక దగ్గర వర్క్ చేస్తున్నాం, సో అక్కడి నుండి మనకు కొంచెం ఇబ్బంది కలిగించి వేరే చోటకు వెళ్ళామనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఏమిటి అంటే మళ్ళీ పాత ప్లేస్కే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని కేసులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది, పోలీసు రిలేటెడ్ కేసెస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో ఒక రకంగా కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి ఉంటుంది. ఎవరికైతే 50+ ఉంటుందో వారికి తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా 2026 పరాభవ నామ సంవత్సరంలో వృషభ రాశి వారు చాలా మటుకు రెండవ అధ్యాయంలో, అంటే మొదటి అధ్యాయం అంటే మొదటి 6 నెలలు, రెండవ అధ్యాయం అంటే రెండవ 6 నెలలు డివైడ్ చేసి చెప్తున్నాను. మొదటి 6 నెలల్లో లేచినటువంటి మీరు టాప్ పొజిషన్కు, మరి రెండవ అధ్యాయంలో డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి, అంటే మీ ఎదుగుదలను కాస్త ఇబ్బంది కలిగి డౌన్ఫాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కొత్త వ్యక్తుల పరిచయాలు బాగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది. చేయని తప్పులకు మాట పడేటువంటి పరిస్థితి ఉంటుంది.
వాహన ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత ఇంట్లో మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నవి. అదేవిధంగా 2026 నుండి 2026 ఆగస్టు నుండి 2027 ఆగస్టు వరకు చాలా జాగ్రత్త. ఎవరికి డబ్బులు ఇవ్వద్దు వృషభ రాశి వారు. డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా విపరీతమైనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంటుంది. 2026లో వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్సెస్ ఉంటుంది. 2026 జనవరి నుండి జూన్ జూలై లోపు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి తప్పకుండా శుభవార్త వినే పరిస్థితి ఉంటుంది. విదేశీ ప్రయాణాలు యోగించేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారికి ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మితిమీరినటువంటి ఖర్చులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. భార్యాభర్తలలో కొంత అన్యోన్యత లోపించే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆగస్టు లోపు మాత్రము నూతన పెట్టుబడులకు శ్రీకారం. ఆగస్టు లోపు చిరు వ్యాపారస్తులకు, పెద్ద వ్యాపారస్తులకు, ప్రొడ్యూసర్స్కు, అదేవిధంగా ఒక హీరోలకు, హీరోయిన్లకు, అదేవిధంగా రాజకీయ నాయకుల్లో ఉండేటువంటి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగదాయకంగా గోచరిస్తూ ఉన్నది. ఎవరికి? వృషభ రాశి వారికి.
వృషభ రాశి వారికి.
ఇందులో ఒక హీరో గత కొన్ని సంవత్సరాల నుండి కూడా డిజాస్టర్లో ఉండేటువంటి అతని సినిమా టాప్ పొజిషన్కి వెళ్ళబోతున్నది. ఈ 2026 ఆగస్టు లోపు ఆ సినిమా రిలీజ్ అయితే మాత్రము చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సినిమా హీరో ఎవరో కాదు, విజయ్ దేవరకొండ. ఓకే, వచ్చే సినిమా 100కు 200% హిట్ అయ్యే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
ఆయన ఏ సినిమా తీసినా
ఏ సినిమా తీస్తున్నాడో అందరికీ తెలుసు, ఆల్రెడీ దానికి సంబంధించిన ఏదో వచ్చింది కానీ. సో నెక్స్ట్ సినిమా మాత్రం 100% హిట్ అది ఖచ్చితంగా. సో ఇట్లా అదేవిధంగా మరొక విషయం ఏమిటి అంటే, ఎవరైతే ఈ యొక్క మనకు గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా. సో వృషభ రాశి వారికి మాత్రము ఈ పరాభవ నామ సంవత్సరము 2026 జనవరి నుండి ఆగస్టు లోపు చాలా అద్భుతంగా ఉంది. ఆగస్టు నుండి అంటే సుమారుగా July, August, September, October, November, December ఈ టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది, అది గమనించుకోవాలి. వీరు అధికంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుచుకోవాలి.
రిపీట్, వీరు అధికంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి మంచి యోగాన్ని తెచ్చిపెడుతుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు. మీరు చెప్పినట్టుగా ఈ రెమెడీస్ అన్ని కనుక పాటించినట్లయితే మీకు అంతా శుభమే కలుగుతుందని గురువుగారు అయితే చెప్పారు. తప్పకుండా పాటించండి. నమస్కారం గురుగారు.